ఎట్లా భోజనమా? ఏం పెట్టినారు మీకు? పెరగన్నమా ఇంకేం పెట్టినారు? కుస్తా.
కుష్కా ఎక్సలెంట్ ఉంది.
అవునా?
ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారంటే ఇది పేదవారికి చాలా ఉపయోగపడుతుంది. మేమైతే అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఉండే దాంట్లో ఐదు రూపాయలు టీ కూడా రాదు.
ఈ కాదు, బిస్కెట్ కూడా రాదు. ఒకవేళ కడుపు నిండా భోజనం పెడుతున్నారంటే దీనివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
సోమందేపల్లిలో ప్రతి నెల గర్భిణీలు చెకప్ వచ్చినప్పుడు ప్రతి నెల భోజనం పెడతాం. ఇక్కడ కూడా మనం ఏం లేదు.
అంటే యా వారం పెడతారు అది? తొమ్మిదో తేదీన, తొమ్మిదో తారీఖు
అంటే తొమ్మిదో తారీఖు మంత్లీ తొమ్మిదో తారీఖు చెకప్కి వస్తారు. ఆ రోజు పెడతాం.
గవర్నమెంట్ హాస్పిటల్.
గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి పౌష్టికాహారం పెడతాం.
ఇక్కడ కూడా పెడితే బాగుంటుందని హాస్పిటల్, గవర్నమెంట్.
గుంటూరులో కూడా penukonda వచ్చి గుంటూరులో పెడతాం.
అవును, అవునా?
గుంటూరులో చెకప్ ఉండదు కాబట్టి ఇక్కడ ఉండదు, గుంటూరులో ఉండదు, అక్కడ కూడా తొమ్మిదో తారీఖు పెడతాం.
సోమందేపల్లిలో కూడా అలాగే సోమందేపల్లి వృద్ధం మండలం.
మళ్ళా వృద్ధ మండలంలో కూడా లాస్ట్ ఇరవై ఏడు మంత్ ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడు ఇరవై ప్రతి నెల అక్కడ కూడా పెడతాం.
అవునా?
అందరూ తినేసి పోతున్నారు. ఐదు రూపాయలు టీ రాదు, కాఫీ రాదు. ఏడ పట్టు అంగళ్ళకి బొంబాయి హోటల్లో పోయినా కూడా రాదు. ఈ అన్న క్యాంటీన్ మాత్రం బాగా శుభ్రంగా నీళ్ళు బాగా తింటారు, తృప్తిగా ఉంది.
నా రోజు ఏమేమి పెడతారు నా ఇక్కడ?
పెరుగన్నము, రైస్, పలావు, మళ్ళీ వచ్చి మామూలు వైట్ రైస్, సాంబారు, పప్పు, అన్నము, తర్వాత నేను డైలీ డైలీ ఒక్కొక్క ఐటెం రోజు ఇదనే.
అవునా? అంటే మెనూ ఉంటుందా డైలీ? అవునా? అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు నా ఇది?
ఇది టూ ఇయర్స్ పైన, టూ ఇయర్స్.
అంటే రెండు వేల ఇరవై రెండులో
రెండు వేల రెండు వేల స్టార్ట్
అంటే అధికారంలో లేనప్పటి నుంచి కూడా చేస్తున్నారు.
చేస్తాను.
అవును,
అధికారంలో లేనప్పుడు సొంత ఖర్చులతోనే చేస్తున్నాను.
అవునా? ఇప్పుడు కూడా అట్లే చేస్తాను.
ఇప్పుడు కూడా సొంత ఖర్చుతోనే చేస్తాను.
చూసుకోవచ్చు మనం ఇక్కడ మంత్రి సవితమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసినారు. వారి ఎంత? ఐదు రూపాయల టోకన్?
ఐదు రూపాయలు
ఐదు రూపాయలు. అంటే ఇప్పుడు లేకోకుండా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎట్లా ఫ్రీగానే పెట్టేస్తారా?
ఫ్రీగానే ఇస్తాము ఒకరికి లేకుండా.
అవునా? అంటే లేకోకుండా వాళ్ళకి. ఓకే.
మనం చూస్తున్నది పెనుగొండలో ఉన్నటువంటి మంత్రి సవితమ్మ గారి సొంత ఖర్చులతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్. సవితమ్మ గారు అన్నా క్యాంటీన్ను దాదాపు రెండు మూడు సంవత్సరాలుగా నిరంతరం ప్రతిరోజు తన సొంత ఖర్చులతో నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. మంత్రి సవితమ్మ గారిని అన్నపూర్ణమ్మగా కూడా పిలవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ను కనుక ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియోను మరొక్కరు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరితో మాట్లాడించింది బాగుందనా? పట్టుకో. ఎట్లుందన్నా భోజనము? అవునా? మీరు డైలీ వచ్చి తింటారా ఈ టైంకి? ఏ ఊరు మీది? అన్నా వెంకటంపల్లి. అవునా? రోజు వచ్చి తింటా ఉంటారు ఈడ. మేలు కదా. ఇప్పుడు ఇప్పుడు ఉండే దీంట్లో ఐదు రూపాయలు టీ కూడా రాదు. అట్లాంటిది భోజనం పెడతా అన్నారంటే మనం కూడా ఇచ్చేయచ్చు వాళ్ళకి. నేను పట్టుకోనా? నేను మాట్లాడాలి.
పన్ను.
ఏం చెప్తారు దీన్ని? ఐదు రూపాయలకి మీకు భోజనం పెడతాను కదా, ఏం చెప్పదలుచుకున్నారు మీరు? బాగుంది కదా మొత్తం. ఎవరితో మాట్లాడుతుంది, లేడీస్తో మాట్లాడుతుంది బాగుంది. మాట్లాడతాను. బాగుందా? ఎన్ని రోజులు తింటాను? రోజు తింటారా మీరు? ఎట్లా ఉంది భోజనమా? బాగానే ఉంది. ఏం పెట్టినారు మీకు? పెరగన్నమా ఇంకేం పెట్టినారు? పుష్ప.
పుష్ప ఎక్సలెంట్ ఉంది.
అవునా? నా ఏం చెప్పదలుచుకున్నారు నాకు దీని గురించి? ఉండే దాంట్లో
దీని నుంచి ఐ- ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారంటే ఇది పేదవారికి చాలా ఉపయోగపడుతుంది. మేమైతే అందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఉండే దాంట్లో ఐదు రూపాయలు టీ కూడా రాదు.
ఈ కాదు, బిస్కెట్ కూడా రాదు. ఒకవేళ కడుపు నిండా భోజనం పెడుతున్నారంటే దీనివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
దీని గురించి మీరు ప్రభుత్వానికి ఏం చెప్ప చెప్పదలుచుకున్నారు?
ఇది ఇదే కొనసాగాలని చెప్తాను ప్రభుత్వం.
కూడా పేదవారికి అందరికీ ఇప్పుడు బయట భోజనాలంటే వంద రూపాయలు కదా, ఇక్కడ తెస్తే డబ్బులు లేకుండా కూడా ఎవరెవరు ఐదు రూపాయలు ఇస్తారు. మన దగ్గర డబ్బులు లేకుండా కూడా ఎవరెవరు దాతలు ఇస్తున్నారు.
ఫ్రీగా పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అందరూ కొంతమంది బర్త్ బర్త్డేలకు చేసుకోకుండా ఇక్కడ వెయ్యి రూపాయలు అట్లా ఇచ్చి అందరికీ పెడుతున్నారు. వెయ్యి రూపాయలు బర్త్డే ఫంక్షన్ ఇచ్చారు, కొంతమంది అయితే ఫ్రీగా పెడుతున్నారు. ఎవరు దాతలు?
మీరు మాట్లాడండి, బాగుందా? లోపల ఏం కాకా, బాగుందా భోజనం?
కట్ చేసిన కట్.
మనం ఫ్రెష్గా బాగుంది. ఐదు రూపాయల భోజనము ప్రతి ఒక్క చోట పెడతా ఉన్నారు. పర్వాలేదు, మంచి భోజనము, మంచి భోజనము బాగుంది.
ఏం పని చేస్తావా?
నేను పేపర్లో పెంచేది ఏదో సన్న ఏం పోయి పోలేదు, భోజనం బాగా మేము.
ఆ. రోజు వస్తున్నావా?
ఎక్కడ ఊరు పోయినా లేదు.
తిరిగిపోతున్నారని చెప్పు.
రో- రోజు వస్తా ఉండే
ఆ. రోజు బాగా పెడుతున్నారా?
రోజు వస్తాం.
బాగుంది కదా?
బాగా పర్వాలేదు, మంచి భోజనము, మంచి ఐదు రూపాయలకి ఏమి రాదు.
ఆ. ఆ.
కడపార తింటానాము చెప్పు.
కడుపారా తింటాము బాగా. ఏం చెప్పే మరి అట్లా.
అందరూ జనాలు అందరూ తినేసిపోతున్నారు. ఐదు రూపాయలు టీ రాదు, కాఫీ రాదు. ఆడ పక్క అంగడిలో బొంగ హోటల్లో పోయినా కూడా రాదు. ఈ అన్న క్యాంటీన్లో మాత్రం బాగా శుభ్రంగా నీళ్ళు బాగా తింటాము, తృప్తిగా ఉంది. పెరుగన్నం, వైట్ రైస్, పప్పు అంతా బాగా ఉంది. తృప్తిగా తినేసి ఐదు రూపాయలు కూడా.
లోపల పోవచ్చా?
సోమందేపల్లిలో ప్రతి నెల గర్భిణీలు చెకప్కి వచ్చినప్పుడు ప్రతి నెల భోజనం పెడతాం. అక్కడ కూడా నలభై లేదు.
అంటే యా వారం పెడతారు అది? తొమ్మిదో తేదీన?
అంటే తొమ్మిదో తారీఖు మంత్లీ తొమ్మిదో తారీఖు చెకప్కి వస్తారు.
తొమ్మిదో తారీఖు
ఆ రోజు పెడతాం.
గవర్నమెంట్ హాస్పిటల్.
గవర్నమెంట్ హాస్పిటల్ రోజు పౌష్టికాహారం వాళ్ళకి పెడతాం.
ఇక్కడ కూడా పెడితే బాగుంటుందని హాస్పిటల్ ఇక్కడ గవర్నమెంట్.
గుంటూరులో కూడా పెనుకొండ వచ్చి గుంటూరులో పెడతాం.
అవును అవునా
గుంటూరులో చెకప్ ఉండదు కాబట్టి ఇక్కడ ఉండదు, గుంటూరులో ఉండదు, అక్కడ కూడా తొమ్మిదో తారీఖు పెడతాం.
సోమందేపల్లిలో కూడా అలాగే సోమందేపల్లి వృద్ధం మండలం
మళ్ళా వృద్ధ మండలంలో కూడా లాస్ట్ ఇరవై ఏడు మంత్ ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడు ఇరవై ఏడు ప్రతి నెల అక్కడ కూడా పెడతాం.
అవునా? మీరు అన్నా క్యాంటీన్ మేనేజర్ అనా?
నా క్యాంటీన్
అన్న క్యాంటీన్
అంటే ఇంతకు ముందు నుంచి కూడా మీరే ఉన్నారు అప్పటి నుంచి?
ముందు నుంచి ముందు నుంచి కూడా.
అవునా? మీ పేరునా?
Shiva Shiva.
Thank you అన్న.